Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే మనం శారీకి కుచ్చుల్ని తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ లుక్ ఇచ్చే విధంగా ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. మనకి అది తక్కువ టైంలోనే తక్కువ బడ్జెట్లో సింపుల్గా ఈ హెవీ శారీ కుచ్చులను అయితే మనం ఓన్గా మన శారీకి మన చేతులతోనే మనం స్టిచ్ అయితే చేసుకోవచ్చండి. మనం రెడీమేడ్ తీసుకున్నా కూడా మనకంత సాటిస్ఫాక్షన్ ఉండదు. సొంతంగా మన చీరకి మన చేతులతోటి తయారు చేసుకున్న హ్యాంగింగ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. ముందుగా మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఇప్పుడైతే దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ చూసారు కదండి, ఫస్ట్ మనకు కావాల్సింది టేప్ అండి. టేప్ తీసుకున్న తర్వాత సిజర్, అలాగే ఇక్కడ మనకి శారీ కలర్ కాంబినేషన్ బీడ్స్ కావాలనుకుంటే మీకు శారీ ఏ కలర్లు ఉంటే అవి అయితే తీసుకోండి. నేను ఇక్కడ మెరూన్ రెడ్ అలాగే గోల్డ్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఈ రౌండ్ షేప్ ఉన్న బీడ్స్ కూడా అయితే నేను తీసుకున్నానండి. ఇవి చూడడానికి కొంచెం హ్యాంగింగ్స్ టైప్లో అయితే ఉంటాయి. ఇంకా small side gold colour beads అయితే తీసుకున్నానండి. ఇక కుచ్చులు కట్టుకోవడానికి సిల్క్ థ్రెడ్లు 3 కలర్స్ అయితే తీసుకున్నానండి నేను. ఈ పర్పుల్ కలర్ అయితే మనకి శారీలోని పళ్ళుకి అలాగే బ్లౌజ్ కూడా వచ్చిందండి. పింక్ వచ్చేసి మనకి బాడీ మొత్తం కూడా వచ్చింది. ఇక ఈ గోల్డ్ కలర్ వచ్చేసి మనకి బార్డర్లో అయితే వచ్చిందండి. అందుకని నేను 3 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇక జరీ థ్రెడ్ కూడా అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది కూడా పర్పుల్ కలర్లో తీసుకున్నాను, పళ్ళు కలర్లో. ఇక్కడ వచ్చేసి 2 నీడిల్స్ అయితే తీసుకున్నానండి. ఒక నీడిల్కి వచ్చేసి నేను నార్మల్ థ్రెడ్ని ఎక్కించుకున్నాను. ఇంకొక నీడిల్కి అయితే నేను జరీ థ్రెడ్ని అయితే ఎక్కించుకున్నానండి 2 లేయర్స్గా. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చాక్ పీస్ తీసుకునేసి మనం టేప్ తోటి ఈ విధంగా నేను 2 ఇంచెస్ 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నానండి పళ్ళు మొత్తం కూడాను. ఈ పళ్ళుని మీరు నార్మల్ మిషన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా జిగ్జాగ్ అయినా చేపించుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ మిషన్తోనే స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, 2 ఇంచెస్ 2 ఇంచెస్కి పళ్ళు మొత్తం కూడా మార్కింగ్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నార్మల్ థ్రెడ్ ఎక్కించుకున్న నీడిల్ తీసుకుని ఫస్ట్ అయితే మనం small side gold colour bead ఉంటుంది కదండి, ఈ హ్యాంగింగ్ లాగా ఉన్నటువంటి దానిలోకి గోల్డ్ కలర్ బీడ్ అవి రెండు కూడా ఎక్కించాలి. అవి ఎలా ఎక్కించుకోవాలి ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే స్మాల్ సైడ్ గోల్డ్ కలర్ బీడ్ని తీసుకొని అందులోకి థ్రెడ్ అయితే ఎక్కించుకున్నానండి. థ్రెడ్కి చివరి ముడి వేసింటాం కదండి, మనం థ్రెడ్ని 4 లేయర్స్గా ఉన్నాయి కదా, 2 లేయర్స్ మిడిల్లో అయితే సూదిని గుచ్చి బయటికి తీసుకున్నానండి. తర్వాత గోల్డ్ కలర్ బీడ్ని అయితే ఎక్కించుకున్నాను. నెక్స్ట్ హ్యాంగింగ్ టైప్లో ఉన్న గోల్డ్ కలర్ బీడ్కి ఈ విధంగా పై వైపున ఒక హోల్ ఉంది కదండి, పై వైపున ఉన్న హోల్కి అయితే ఎక్కిస్తున్నాను. కింద వైపు ఉన్న హోల్కి అయితే ఎక్కించుకోలేదండి నేను.
అలా ఎక్కించిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగానే 2-3 సార్లు అనేటివి మనము నీడిల్తోటి కుచ్చుకొని థ్రెడ్ అనేది పళ్ళు పట్టుకి గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి పై వైపున కుట్టు కనపడుకోకుండా కొంగు లోపల మనం మడిచి కుట్టింటాం కదండి, అక్కడే మనం ముడి అయితే వేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకొని ఇప్పుడు చూసారు కదా మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మళ్ళీ స్మాల్ గోల్డ్ కలర్ బీడ్ తీసుకునేసి దాన్ని ఈ వీడియోలో చూపించిన విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను మెరూన్ రెడ్ కలర్ పూసను అయితే తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఎక్కించుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పై వైపున డిజైన్గా ఉంది కదా, అది దాని వైపు అయితే నేను వేస్తున్నానండి. కింద అయితే అంతగా డిజైన్ లేదండి, నార్మల్గా ప్లెయిన్గానే వచ్చేసింది. కాబట్టి మనము అది స్టిచ్ చేసిన తర్వాత కూడా మనకి డిజైన్ అయితే కనపడుతుంది. కింద మనం థ్రెడ్ వేస్తాం కదండి, డిజైన్ కింద వేస్తే కనపడదని చెప్పేసి నేను పై వైపున ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలాగా మళ్ళీ పార్ట్ని ఈ విధంగా రివర్స్ చేసుకునేసి కొంగు పార్ట్ని ఈ విధంగా అయితే మనం ఇక్కడ ఒక నాట్ అయితే వేసేసుకుందామండి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిగతావి కూడా స్టిచ్ చేసుకోవాలండి మనము. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు చూసారు కదండి, మిగతా బీడ్స్ ఏ విధంగా అయితే ఎక్కించుకున్నామో ఇక్కడ కూడా బీడ్స్ అనేది సేమ్ ప్రాసెస్లోనే ఎక్కించుకోవాలండి. మీకు వీడియో చూస్తూనే క్లారిటీగా అనిపిస్తుంది. నేను ఒక్కొక్క బీడ్ని కూడా నిదానంగా ఎక్కించి మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నాను కదండి. వీడియోని బాగా గమనించండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. వీడియో చూస్తూ కూడా మీరు సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి.
చూసారు కదండి, ఈ విధంగా బీడ్స్ అన్నీ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నామో మిగతా ఇవన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చూపించాను కదండి, సేమ్ అదే ప్రాసెస్లోనే మీరైతే బీడ్స్ ఎక్కించుకొని కొంగు పార్ట్కి అయితే కుట్టుకోండి. మీకు మళ్ళీ ఒకసారి క్లారిటీగా అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా గోల్డ్ కలర్ బీడ్ని అయితే తీసుకొని దారంలోకి ఇలా గుచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మిడిల్లోకి ఏ కలర్ బీడ్ కావాలో అదైతే తీసుకునేసి నెక్స్ట్ హ్యాంగింగ్ టైప్ ఉంది కదండి, ఈ బీడ్ని కూడా ఈ విధంగా ఎక్కించుకునేసి నెక్స్ట్ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడైతే ఈ విధంగా అయితే మీరు కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టేటప్పుడు మనము 2-3 సార్లు అనేది ఈ హ్యాంగింగ్ చుట్టూ కూడా థ్రెడ్ని అయితే ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకోవడం వల్ల మనకి కొంగు పార్ట్కి ఈ కుచ్చు అనేది గట్టిగా స్టిఫ్గా అంటుకుంటుందండి. మనం వాష్ చేసినప్పుడు కూడా త్వరగా ఊడకుండా ఉంటాయండి. ఇలాగే బీడ్స్ అన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, నేను ఈ బీడ్స్ అన్నీ కూడా స్టిచ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఒకవేళ మీకు మాకు సిల్క్ థ్రెడ్ అక్కర్లేదు, ఈ విధంగా డిజైన్ బాగుందనిపించినప్పుడు ఇలాగే ఉండనివ్వండి. లేదు మాకు ఇంకొంచెం హెవీగా కావాలనుకుంటే మీకు కింద అయితే సిల్క్ థ్రెడ్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మనకి ఒక మోడల్ లాగైతే బాగానే ఉందండి. ఒకవేళ లేదు అనుకుంటే మీరు కింద వైపు సిల్క్ థ్రెడ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను థ్రెడ్ని ఎలా చుట్టుకోవాలో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే ఈ విధంగా గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్ని తీసుకొని నేను లెఫ్ట్ హ్యాండ్ చివరన పట్టుకునేసి నా లెఫ్ట్ లెగ్ బొటన్ వేలుకైతే ఈ విధంగా అయితే థ్రెడ్ని చుట్టుకుంటున్నాను. నాకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే తీసుకునేసి నేను ఇక్కడ చుట్టుకుంటున్నానండి. మీ దగ్గర ప్యాడ్ కానీ లేదా ఏవైనా సపోర్ట్ తీసుకునేసి దానికైతే మీకు ఎంత లెంత్ కావాలి, ఎంత మందం ఉండాలి చూసుకునేసి మీరైతే థ్రెడ్ని అయితే తీసుకోవచ్చండి. ఈ విధంగా మనకి ఎంత లెంత్ కావాలి, ఎంత వెడల్పు కావాలి కుచ్చు అనేది తీసుకున్న తర్వాత కట్ చేసుకొని మనకి థ్రెడ్ని ఒక చివరన ఈ విధంగా గమ్ అయితే అంటించేసుకొని ఈ థ్రెడ్ని పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మనకి ఇంకా 2 కలర్స్ థ్రెడ్ని కూడా ఈ విధంగానే మనము చుట్టుకునేసి పక్కన పెట్టుకోవాలండి. వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
చూసారు కదండి, సేమ్ ఇది ప్రాసెస్సేనండి. పింక్ కలర్ థ్రెడ్ని కూడా ఈ విధంగా గమ్ పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పర్పుల్ కలరు థ్రెడ్ని కూడా ఈ విధంగానే చుట్టుకునేసి దీన్ని కూడా గమ్ పెట్టేసి పక్కన అయితే పెట్టుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా 3 కలర్స్ని కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం స్టిచ్ చేసుకున్న బీడ్స్కి ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. మనం ఆల్రెడీ ఒక నీడిల్కి అయితే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ని అయితే ఈ విధంగా 2 లేయర్స్గా ఎక్కించుకొని చివరిన మూడు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు బీడ్ ఈ విధంగా పైకంటే మనకు పైకి వచ్చేస్తుందండి. మనం ఈ విధంగా అయితే కింద ఉంది కదండి, కింద పూసకి ఈ విధంగా అయితే స్టిఫ్గా మనకి పోగులంటివి ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా అయితే సరి చూసుకునేసి ఈ విధంగా అయితే కొంగు పైన ఈ విధంగా బరువుగా ఏమైనా బాక్స్ కానీ లేదా పిల్లోని కానీ పెట్టుకోండి. మీకు కొంచెం కుచ్చు కట్టేటప్పుడు మనకి మనం లాగినప్పుడు కొంచెం టైట్గా అనేది ఉండాలి కదండి, అందుకని ఈ విధంగా అయితే కుచ్చులు కట్టేటప్పుడు కొంగు పైన ఏవైనా కొంచెం బరువుగా అయితే బాక్స్ కానీ లేదా ఏదైనా మీకు అందుబాటులో ఉన్నదైతే ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఈ విధంగా అయితే మేము సిల్క్ థ్రెడ్కి మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న జర్రీ థ్రెడ్తో ఈ విధంగా అయితే ముడి వేసుకొని మీకు కుచ్చు ఎంత లెంత్ కావాలనుకుంటున్నారో అంత లెంత్ పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న సిల్క్ థ్రెడ్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ పర్పుల్ కలర్ని అయితే వేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మీరు కుచ్చుని కింద వైపు నుంచి తీసుకోండి. మనకి మన హ్యాండ్లో సిల్క్ థ్రెడ్ జారకుండా మనకు కొంచెం కుచ్చు పట్టుకోవడానికి స్టిఫ్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మనము సిల్క్ థ్రెడ్కి ఈ విధంగా జరీ థ్రెడ్ తోటి స్టిఫ్గా అనేది మనము నీడిల్ తోటి స్టిచ్ వేసుకోవాలండి. ఈ విధంగా చుట్టూ తిప్పుకుంటూ మనం స్టిఫ్గా అయితే స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ కుచ్చు ఎంత లెంత్ అయితే తీసుకున్నామో ఇంకా మిగతా మనం కట్టే కుచ్చులన్నీ కూడా సేమ్ అదే లెంత్ తోటి కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే గోల్డ్ కలర్ థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. సేమ్ అదే ఇంతవరకు మనం కుచ్చులు ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే ప్రాసెస్లోనే ఇవి కూడా అయితే స్టిచ్ చేసుకోవాలి.
మీకు అర్థం కావడం కోసం వీడియోనైతే నేను కొంచెం స్లోగా అయితే పెట్టానండి. వీడియోని ఒకటికి రెండు సార్లు గమనిస్తూ అయితే మీరు నిదానంగా అయితే కుట్టు అనేది ఎలా వేస్తున్నానో గమనించండి. అప్పుడే మీకు కన్ఫ్యూజన్ కాకుండా మీరు కొంచెం అర్థం చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ మోడల్ స్టిచ్ చేయాలో కూడా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే స్టిచ్ చేసి మీకు తప్పకుండా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే చూసారు కదండి, మనం ఇంతవరకు కుచ్చులు అయితే ఏ విధంగా అయితే కట్టుకున్నాము. ఈ మిగతా బీడ్స్కి అంతా కూడా కుచ్చులు అయితే ఈ విధంగానే సిల్క్ థ్రెడ్ని కుట్టుకోవచ్చు. లేదు మాకు సిల్క్ థ్రెడ్ అవసరం లేదు, ఓన్లీ బీడ్స్ అయినా కూడా బాగానే ఉందంటే సిల్క్ థ్రెడ్ని స్కిప్ చేసేసి మీరు బీడ్స్ ఉన్నాయి కదండి, దానితోటైనా అడ్జస్ట్ అయిపోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, ఇంతవరకు మనం ఏ విధంగా అయితే సిల్క్ థ్రెడ్ని బీడ్స్కి అటాచ్ చేసామో అన్నీ కూడా ఈ విధంగానే మిగతా ఉన్న ఎక్స్ట్రా బీడ్స్కి అంతా కూడా ఇదే ప్రాసెస్లోనే సిల్క్ థ్రెడ్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదండి, మనము ఏ విధంగా శారీకి కుచ్చుల్ని కట్టుకోవాలని చెప్పేసి. ఇవి మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత అయితే శారీ ఇలా ఉందండి. ఇది మీరు 1 అవర్లో అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. అది కూడా తక్కువ బడ్జెట్లోనే అయిపోతుందండి. ఇంతకీ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.